49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్లో సవాళ్ల మోత మోగుతోంది. ఈసారి సరికొత్తగా జగన్ మార్కు పాలన అంటూ నేను అందించానంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని హోదాలో సవాళ్ళ విసురుతున్న పరిస్థితి కనిపిస్తోంది. తాను కేవలం 5 ఏళ్లలో తన మార్కెట్ ప్రజలకు చూపించాను, ఆ రకంగా ప్రజల గుండెల్లో ఉన్నాను, తాను ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా జనం గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటాయి అని చెప్పుకుంటూ వస్తున్నారు. అదే సందర్భంలో 14 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ఈ మాట చెప్పగలరా? పలానా మంచి పని చేశానని, పలానా పథకం పెట్టి ఆదుకున్నానని చెప్పగలరా అంటూ సవాల్ విసురుతున్నారు. ఇది చాలా కీలకమైన అంశంగానే చూడాల్సి ఉంది. ప్రజలు కూడా ఈ విషయంలో చాలా నిశితంగా గమనిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి మేధావర్గం ఎలా ఆలోచిస్తుంది అన్న దీని మీద మనతో అంబేద్కర్ యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ హనుమంతు లజపతి రాయ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు మార్కు పాలన అనే దీని మీద ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో సరికొత్త చర్చ మొదలవుతుంది సార్.
హ్మ్.
దీన్ని ప్రారంభించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. 56 నెలల కాలంలో తాను ఒక జగన్ మార్కు పాలన అందించాను, ప్రతి పథకం కానీ ప్రతి తీసుకున్న నిర్ణయం కానీ ప్రజల గుండెల్లో ఉంటాయి, ఎవరు ఏమనుకున్నా ఈ పథకం ఎవరు పెట్టారంటే జగన్ అని ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది అని ఆయన ప్రస్తావించారు. అదే సందర్భంలో చంద్రబాబుని నిలదీశారు, మీకు అసలు చెప్పుకోవడానికి ఏమైనా ఉందా అని కూడా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ పరిస్థితి నిజంగా చంద్రబాబుకి ఉందంటారా సార్?
ఇప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నవరత్నాలు అనేటటువంటి ఒక కొత్త కోణంలో అంటే ప్రజల సమస్యలన్నింటినీ కూడా ఆయన 9 విభాగాల్లో విభజించాడు.
అవును సార్.
9 నవరత్నాలు. దాని ప్రకారం ప్రధానంగా సమాజంలో ప్రజలు ఎదుర్కొనేటటువంటి ఒక వెనుకబడిన ప్రాంతంలో, ఒక వెనుకబడిన రాష్ట్రంలో, మనం పూర్తి వెనుకబడిన రాష్ట్రంగానే చెప్పుకోవాలి.
అవును.
ఎందుకంటే మరి 70 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణలో ఉన్నప్పుడు కానీ, లేదా ఇటు నార్త్ ఆంధ్రాలో కానీ, రాయలసీమలో కానీ వెనుకబడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ని, విభజిత ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చెందించడానికి ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే పేదరికం ఒకటి,
అవును సార్. అవును.
వలసలో వెళ్ళిపోవడం ఒకటి, తర్వాత జీవనోపాధి అవకాశాలు లేకపోవడం ఒకటి, నిరక్షరాస్యత అంటే అక్షరాస్యత విషయంలో కూడా ఇంకా వెనుకబడినటువంటి పరిస్థితులు ఉండడం ఒకటి. సో ఇవన్నీ కూడాను మనం ఆలోచన చేస్తే ఈ సమస్యలన్నిటి మీద కూడా జగన్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫ్రమ్ డే వన్ ఆయన బాణాన్ని ఎక్కుపెట్టాడు.
అవును. అవును.
అంటే ప్రతి సమస్యని ఒక టార్గెట్గా తీసుకొని ఆ సమస్యని సమూలంగా నిర్మూలించడానికి ఆయన ఆర్థిక ఇబ్బందులు రాష్ట్రం ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఆయన తను ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించాడో నవరత్నాల రూపంలో 2019లో దానిని తూచా తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయటానికి, అమలు చేయటానికి ఆయన శాయశక్తులా కృషి చేస్తున్నారు, చేశారు.
అవును. ఓకే. అవును సార్. అవును సార్.
ఆయన చెప్తున్నారు 100కి 99% నేను ఏదైతే మేనిఫెస్టో ప్రకటించానో ఆ మేనిఫెస్టోని పూర్తి స్థాయిలో నేను అమలు చేశాను. మరి నేను అమలు చేయటంలో మీకు సంతృప్తికరమైన ఫలితాలు మీరు పొంది ఉంటే నాకు తిరిగి మీరు ఓటు వేయండి అని చాలా ధైర్యంగా ఆయన ప్రకటిస్తున్నారు.
అవును. అవును సార్. అవును సార్.
సో ఇంకొక మేనిఫెస్టో ఏదైనా ప్రకటించినా కానీ ఇంతకన్నా ఇంకేం మేనిఫెస్టో ఉంటుంది? ఇప్పుడు ప్రజలందరికీ పూర్తిగా వైద్య సదుపాయం, ప్రజలందరికీ పూర్తిగా విద్యా సదుపాయాలు, ప్రజలందరికీ పూర్తిగా రుణ విముక్తి కలిగించడం, మరి ప్రజలందరికీ మరి అన్ని వర్గాల వారికి బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు కూడా వాళ్ళకు సాధికారత, వివిధ పోస్టులు క్రియేట్ చేసి నామినేషన్స్, వాళ్ళ నామినేషన్స్ ద్వారా వాళ్ళందరికీ కూడా సాధికారత కల్పించడం.
<laughs> ఎస్. అవును. అవును సార్. అవును.
సో ఇంతకన్నా ఒక ప్రభుత్వం ఏం చేయగలదు? సో మ్యాక్సిమం ఆయన చేశారు. ఇప్పుడు అపోజిషన్ పార్టీకి ఎలా ఉంటుందంటే, ఈయన ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు, ఇంత అన్నీ కూడా అమలు చేసేస్తున్నాడు, ఇక మాకు ఏం మిగిలి ఉంటుంది, ఏం చేయడానికి ఏముంటుంది, ఇంకా ఇంతకన్నా మేము ఇంకా ఏం ప్రకటించగలం?
చేయడానికి. అవును. అవును. అవును.
ఇప్పటికే ఆ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు. ఎందుకు బాగాలేదంటే మనం తెలంగాణ రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత మనకి ఆర్థికపరమైన కొన్ని చిక్కులు కూడా వచ్చాయి.
అవును.
సో ఈ అనేక ఈ కారణాల వలన, అలాగే ప్రభుత్వం తాలూకా మరి సంక్షేమ కార్యక్రమాలకు కూడా ఎక్కువగా ఖర్చు పెట్టడం వలన, ప్రజల కోసమే అనుకోండి, బట్ ఏదైతేనే రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు కొంచెం క్లిష్టంగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా అధిగమించి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలకి ఆ సేవలన్నీ అందిస్తున్నారు.
వనరులు కూడా లేవు. ఎస్.
సో ఎంతకన్నా తాను ఇంకేం అందించగలను అనేటువంటి ఒక సంశయంలో పడిపోయాడు మన అపోజిషన్ పార్టీ నాయకుడు.
అంటే అది కాదు సార్, ఇప్పుడు గత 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 కొన్నేళ్లలో ఆయన 14 ఏళ్ళు పాలన సాగించారు. అప్పుడు ఏదైనా చేసి ఉండొచ్చు కదా. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనగానే అపర చాణక్యుడు అంటారు, లేదంటే చాలా నేనే తెచ్చా నేనే తెచ్చా అని కూడా ఆయన చెప్పుకుంటుంటూ ఉంటారు. కానీ ఆయన తెచ్చుకున్నది జనంలో చెప్పుకోవడానికి ఏం లేదు. జనం ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఇది చేశారు, చూశారు కదా, ఈ మంచి పని చేశారని ఎందుకు చెప్పలేకపోతున్నారు?
అంటే అదంతా కూడా అది ఒక హైప్ క్రియేట్ చేశారండి.
ఓకే.
2014-19 మధ్యలో కూడా నో డౌట్ చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పీరియన్స్డ్ లీడర్ కావచ్చు, ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియన్ కావచ్చు. ఇక్కడ మీకు రెండు విషయాలు ఉంటాయి. ఒక నాయకుడు అనేవాడికి రెండు ఇష్యూస్ చాలా ఇంపార్టెంట్. ఒకటి ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఇంకోటి ఎక్స్పోజర్ ఉండాలి.
ఓకే. ఓకే.
సో ఎక్స్పీరియన్స్ విషయంలో ఇప్పుడు నేను ఒక ప్రొఫెసర్గా నాకు 40 సంవత్సరాలు నేను ప్రొఫెసర్గా పనిచేశానని నా ఎక్స్పీరియన్స్ నేను చెప్పుకుంటాను.
అవును.
But what is your exposure అని అడిగితే, ఒక ప్రొఫెసర్గా ఒక మేధావిగా నువ్వు సమాజాన్ని ఏం ప్రభావితం చేసావు, ఏంటి ఆ ఎక్స్పోజర్ ఇష్యూస్లో చంద్రబాబు నాయుడు వెనకబడ్డాడు, జగన్మోహన్ రెడ్డి గారు అడుగు ముందులో ఉన్నారు.
అవును. అంతేనా?
It is the difference between experience and exposure is very important ఎవరికైనా, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కూడా.
Okay. అవును సార్.
సో ఒక 40 సంవత్సరాలు పనిచేసి ఒక రిటైర్ అయిపోయిన తర్వాత నువ్వేంటి సాధించావంటే జీరో అని చెప్పుకుంటామా, లేకపోతే నేను ఎంత సాధించానని చెప్పుకోగలనా, లేదా నేను ఎంత ప్రభావాన్ని నేను కలుగజేశాను నా సమాజం మీద నా తాలూకా మేధాశక్తి వలన ఒక ప్రొఫెసర్గా నేను అనుకుంటే కూడా.
అంతేనా? అవును.
అందుకనే ఎవరికైనా నాయకుడు అనేవాడికి exposure is very important.
Yes.
So అందుకని ఆ ఎక్స్పోజర్ విషయంలో ఆయన ఎలాంటి ఎక్స్పోజర్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన అది హైప్ క్రియేట్ చేశారు.
ఓకే.
అంటే అది ఆర్టిఫిషియల్గా ఉంటుంది, అది నిజానికి ఎక్స్పోజర్ కాదు.
అవునవును.
కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసిందంటే గ్రాస్ రూట్స్లో క్షేత్రస్థాయిలో డైరెక్ట్గా it is hitting అనమాట. అది అక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్యను హిట్ చేస్తూ ఉంది.
ఓకే.
అది ఆ సమస్యను పరిష్కరించడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అవును.
ఒకప్పుడు మన్మోహన్ సింగ్ గారు కూడా అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూడా సంక్షేమం, అభివృద్ధి అనే ఇష్యూస్ మీద చాలా బాగా దృష్టి పెట్టారు, నాయకత్వం అన్ని ఇష్యూస్ మీద కూడా వైఎస్ఆర్ గారు.
వైఎస్ గారు. వైఎస్ఆర్.
అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అన్నారు, ఇలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇలాంటి ముఖ్యమంత్రులు ఇద్దరు ముగ్గురు భారతదేశంలో ఉంటే ఈ దేశం ఇంకా త్వరితగతిన అభివృద్ధి చెందుతుందనేది అప్పట్లో మన్మోహన్ సింగ్ లాంటి ప్రధానమంత్రి చేసినటువంటి వ్యాఖ్య అది.
అవునవును సార్.
ఇప్పుడు రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన చేస్తున్నటువంటి కొన్ని ప్రయోగాలు అంటే ఏదైనా కానీ ఒక భావజాలంతో ఒక ముఖ్యమంత్రి ఉంటాడు.
సార్.
ఒక ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు ఒక ప్రత్యేకమైన భావజాలం ఉంటుంది.
అవును.
ఒక కొన్ని ప్రాతిపదికల ఆధారంగా ఆయన ఈ విధంగా చేస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఒక ఆలోచనలో ఉంటారు.
ఎస్.
ఆలోచన అమలు చేసేటప్పుడు అది మనకు ప్రయోగాత్మకంగా కనబడుతుంది. ఈ ప్రయోగం ఫలితాలు ఇస్తుందా లేదా అనే సందేహాలు కూడా ప్రజల్లో కలుగుతాయి.
ఓకే.
కానీ డెఫినెట్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీరు తీసుకుంటే పేదరిక సూచి ఇండెక్స్ అంటాం, పావర్టీ ఇండెక్స్ అంటాం.
అవును సార్.
ఈ పావర్టీ ఇండెక్స్ పేదరిక సూచీలో మన ఆంధ్రప్రదేశ్ గతంలో కన్నా ఇప్పుడు మెరుగైన స్థానంలోకి వచ్చింది.
హ్మ్.
మరి విద్యా విషయాల్లోకి వస్తే కేరళ నెంబర్ 1 అంటే విద్యా సంబంధమైన విషయాల్లో లిటరసీ రేట్లో కానీ ఎక్స్పోజర్లో కానీ ఇప్పుడు మనం కేరళని కూడా అధిగమించాం.
అవును సార్. అవును సార్. అవును. ఇప్పుడు మనం దాన్ని అధిగమించాం. ఎస్.
మరి రుణరహిత సమాజం, ఎక్కువ మంది పేదవాళ్ళు, 170 మంది పేదవాళ్ళు ఉన్నటువంటి సమాజంలో ఎక్కువ మంది రుణాల మీద, మధ్య దళారీల మీద ఆధారపడి వాళ్ళ రుణ విముక్తి చేశాడు.
అవును.
మరి ఇవన్నీ కూడా గతంలో ఆయన కూడా చేస్తానని చెప్పాడు, కానీ ఈయన చేశాడు. సో అది that is the difference between the earlier chief minister and the present chief minister.
అంటే ఇంకో అంశం సార్, చంద్రబాబు గారు ఎప్పుడు కూడా సంక్షేమ రంగాన్ని పెద్దగా టచ్ చేయరు. ఎంతసేపు ఏదో గ్లోబల్స్ ప్రచారాలు వీటి మీద ఆధారపడతారనేది ఒకటి మొదటి నుంచి ఉంది. ఆ సంక్షేమ రంగాన్ని విస్మరించడం వల్లే చంద్రబాబు గారికి ఇప్పుడు నేను పలానా చేశానని చెప్పుకోవడానికి ఏమీ లేకుండా పోయిందా అన్న అభిప్రాయం కూడా ఉంది సార్. ఇది నిజమే అంటారా?
అది కూడా ఆయన చేసింది మనం తక్కువ అంచనా వేయలేము. IT information IT రంగానికి సంబంధించినంత వరకు ఆయన కొన్ని చేశారు. దానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ ఏర్పాటు చేయటం కానీ అమలు చేయటం కానీ చేశారు. కానీ ఇప్పుడు దేశంలో మరి ఎక్కువ మంది ప్రజలు 100కి 70-80% మంది ప్రజలు ఎవరున్నారు?
ఎస్. అవును. Correct sir.
రెక్కాడితే కానీ డొక్కాడనే పరిస్థితిలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువగా ఏంటి ఆశిస్తారు?
పేదవర్గాలు. అవును.
వాడు IT అంటే అది అవసరమే, నేను కాదంటం లేదు.
అవును. అవును.
కానీ ఇప్పుడు ఏంటంటే మీరు పొలిటికల్గా ఒక రాజకీయంగా మీరు ఒక ప్రయోజనాన్ని ఆశిస్తున్నప్పుడు అది కరెక్ట్గా జగన్ గారు దాన్ని ఆ ఇష్యూస్ని కరెక్ట్గా ఆయన క్యాచ్ చేశారు.
అవును. అవును.
అంటే ఏది ఎక్కువగా ప్రజలకి మనం దగ్గరైతే మనకి పొలిటికల్గా కానీ రేపొద్దున రాష్ట్రం కానీ. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం, ఇప్పుడు ప్రధానంగా ప్రజల తాలూకా సమస్య ఇప్పుడు IT రంగం ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి, భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చెందుతాయి అవి.
అంతే అంతే సార్. రాజీవ్ గాంధీ దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పుడు దశ దశలా అలా అభివృద్ధి చెందుతుంది, ఎవరూ ఆపలేరు అది.
అది ఇంకా అవి అభివృద్ధి చెందుతూ దాన్ని ఎవరు ఆపలేరు.
అయితే ఇంకో విషయం కూడా ఉంది సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ రంగమే కాకుండా అభివృద్ధి చేయలేదన్న ఒక ప్రచారం జరుగుతున్నా పోర్టుల రంగానికి, హార్బర్ల రంగానికి మనం చూసుకున్నప్పుడు హార్బర్లు నిర్మాణం కానీ, పోర్టులు, కొత్త పోర్టుల నిర్మాణం కానీ చూసుకున్నప్పుడు చాలా గణనీయమైన ప్రగతి కనిపిస్తుంది సార్.
అవును కదండి. ఇప్పుడు మనకి రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు పెట్టారు.
అవును అవును, అది చాలా విశేషం కదా సార్.
అలాగే is of doing బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ చాలా మంచి స్థానంలో ఉంది.
నెంబర్ 1లో ఉంది. అవును సార్.
అలాగే అనేక పరిశ్రమలు కూడా ఇక్కడికి రావడానికి ఇటీవల ప్రభుత్వంతో ఇంచుమించు కొన్ని 6 లక్షల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ఎంఓయూస్ కూడా మన ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడిదారుల సదస్సు జరిగినప్పుడు అందులో కూడా మంచి రిజల్ట్ కనబడింది.
అవును,
సో ఇన్ని ఫలితాలు మనకు కనబడుతూ ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఇప్పుడు అంటే రెండింటిని సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటిని కూడా సమన్వయం చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది.
ఉంటుంది. ఎస్ సార్.
అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే అభివృద్ధి అనేసరికి మనం మన దగ్గర ఉన్నటువంటి పెట్టుబడులు కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ధనం కానీ తక్కువ ఉంటుంది.
మనం అందుకని విదేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం. విదేశాల నుంచి పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్, డైరెక్ట్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ అంటాం దాన్ని.
అవును.
ఆ డైరెక్ట్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ని మనం సాధించడానికి మన ప్రభుత్వం కూడా విదేశాల్లో దానికి సంబంధించినటువంటి అనేక విదేశీ సంస్థలతో కూడా మరి ఎంఓయూస్ చేసుకోవటం, దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఇప్పుడే మొదలైంది.
ఎస్. అవును.
సో త్వరలోనే ఆ పెట్టుబడులన్నీ కూడా రాష్ట్రానికి వస్తాయి. కానీ ఈసురోమైన మనుషులు ఉంటే దేశమే గతి బాగుపడినాయి అన్నాడు. ఆ విధంగా ఇప్పుడు మనకి నాకు చాలా ఆకలి వేస్తుంది, నాకు అది ఒక సమస్య ఉంది, నాకు ఆరోగ్యంగా నా పరిస్థితి బాగలేదు, ఇమీడియట్గా నాకు కావాల్సింది ఏంటి?
అవును.
వైద్యం. నాకు కావాల్సింది IT కాదు, నాకు కావాల్సింది ఇమీడియట్గా వైద్యం.
అవును. అవును.
నాకు నా నా కడుపు నిండాలి, నేను ఆకలితో ఉన్నాను, నేను రుణగ్రస్తుని అయిపోయాను, నా అప్పులు తీరాలి.
అవును.
ఇవన్నీ తీరితే కానీ మనిషి హ్యాపీనెస్ ఇండెక్స్ అంటాం.
ఓకే.
అంటే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందింది అని చెప్పడానికి రెండు రకాలు ఉంటుంది. ఒకటి, మీరు జీడిపి ద్వారా దాన్ని క్యాలిక్యులేషన్ చేయొచ్చు. అంటే రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఎన్ని రంగాల ద్వారా, వ్యవసాయ రంగము, మరి పరిశ్రమ రంగము, అలాగే పర్యాటక రంగము, సర్వీసెస్ రంగము, ఇవన్నీ కూడా కలిపితే అక్కడ ఎంత జీడిపి జనరేట్ అయిందనేది అభివృద్ధి సూచకగా మనకు చెప్తాం.
Okay sir.
అది జీడిపి అంటే స్టేట్ జీడిపి అంటాం, రాష్ట్ర స్థూల ఉత్పత్తి అంటాం. అదే రాష్ట్రంలో స్థూల ఉత్పత్తి ఉంది, అలాగే దేశంలో కూడా జీడిపి చాలా బాగా పెరిగింది. కానీ ఇప్పటికీ ఆకలి మరణాలు, ఆకలి సావులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి?
ఎస్.
ఇప్పటికీ ప్రజలు హ్యాపీనెస్ ఎందుకు లేరు అంటే మీరు సాధించే స్థూల ఉత్పత్తికి మీరుండే హ్యాపీనెస్ అంటే ఏదైతే ఆనంద సూచి అంటాం, హ్యాపీనెస్ ఇండెక్స్ అంటాం.
Index. Okay.
ఆ విధంగా చూస్తే మనకన్నా ఆనందంగా ఉన్నది బంగ్లాదేశ్. సరే, మనకన్నా చిన్న దేశాలు హ్యాపీనెస్ సూచి ఇండెక్స్లో చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు. మరి భారతదేశంలో ఉన్న ప్రజలు ఎందుకు లేరు? ఇక్కడ ఇప్పటికే కూడా మనకి ఇంకా పేదరికం ఎక్కువ స్థాయిలో ఉండడం వల్ల. సో మనకేంటంటే I must feel, నాకు ఈ రోజు నాకు బాగా గడిచింది, నేను హ్యాపీగా ఉన్నాను, నాకు పర్వాలేదు అనేటువంటి ఫీలింగ్ ప్రతి సిటిజన్లో కూడా, ప్రతి పౌరుల్లో కూడా, అంటే ఆయా వర్గాల్లో ఎవరైతే ఆ బిలో పవర్టీ లైన్లో ఉంటారో వాళ్ళకి కలిగించడం, అది కూడా అభివృద్ధి అంటాను నేను.
ఓకే. Sir.
అంటే ఒక్కొక్కరు ఒక రకంగా అభివృద్ధిని చూస్తారు.
అవును.
కాబట్టి ముందు వీడిని నేను సస్టైన్ చేయాలి, వీడిని బతికించాలి. ఈ హ్యూమన్ రిసోర్సెస్ ఏవైతే మానవ వనరులు ఉన్నాయో ఆ మానవ వనరులు మనం బతికించుకోవాలి. బతికించుకున్న తర్వాత వాళ్ళని నైపుణ్యవంతంగా చేయాలి. నైపుణ్యవంతంగా చేసిన తర్వాత వాడికి జీవనోపాధి కల్పించాలి. సో ఈ విధంగా దశల వారీగా సీఎం గారు ప్లాన్ చేస్తున్నారు.
ఎస్.
సో ఉన్నటువంటి మానవ వనరులకి పూర్తి స్థాయిలో వాడికి ఈ సామాజిక పరమైన, ఆరోగ్యపరమైన, విద్యాపరమైన, వైద్యపరమైన ఇట్లాంటి సమస్యలు ఏవీ లేకుండా వాడిని ముందు ఒక స్థాయిలో నిలబెట్టినప్పుడు వాడు ఆనందంగా ఉంటాడు.
ఎస్.
సో అది వాళ్ళ ఆనందం పొందడమే నేను అభివృద్ధిగా భావిస్తాను. అంటే ఒక ముఖ్యమంత్రి
అంటే అలాంటి అభివృద్ధి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది అనుకుంటున్నారు సార్?
మరి జరుగుతుందనే మనం చెప్పాలి.
ఎస్.
ఎందుకంటే దాని మీదే ఫస్ట్ కాన్సన్ట్రేషన్ ఆయన చేశారు. రాబోయే మేనిఫెస్టోలో కూడా ఆయన రేపు పొద్దున 2024 మరి ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో కూడా ఆయన ఇంకా ఎలాంటి మేనిఫెస్టో, ఇంకా ఇంకా ప్రజలు ఆనందంగా ఉండడానికి ఏం చేస్తే బాగుంటున్నాయి దాని మీద ఆయన ఇప్పుడు కసరత్తు చేస్తున్నారు. మనం చూడాలి, ఆయన ఇంకా కొత్త కొత్త ఆలోచనలు ఏ విధంగా వస్తాయో కూడా మనం చూడాలి.
Yes sir. సార్ ఇంకోటి ప్రధానం ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు గారికి అమరావతి నిర్మాణం అనేది ఒక మార్క్గా మనం చెప్పుకోలేమా సార్? అంటే నాకు తెలిసినంత వరకు ఆయన పథకాల విషయంలో ఆయన మార్క్ ఏం లేదు
అమరావతి విషయంలో ఏం జరిగిందంటే, అసలు శివరామకృష్ణ కమిటీ కూడా చెప్పిందండి, ఎక్కడైనా ప్రభుత్వ భూమి గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఉంటే ఆ గవర్నమెంట్ ల్యాండ్లో మీరు తీసుకోండి, ఒక 500 ఎకరాలు చాలు.
సార్. అవును
విశాఖపట్నంలో కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఒక 500 ఎకరాలు చాలు, 5,000 కోట్ల రూపాయలు చాలు అని చెప్పాడు.
అవును
అంటే ఒక రాజధాని నిర్మాణానికి.
అవును అంతే.
ఆయన ఏం చేశారంటే, గత ముఖ్యమంత్రి గారు, అప్పుల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, 33,000 ఎకరాలు బంగారం పండేటటువంటి మంచి పట్టా భూములు ఆయన రైతుల దగ్గర నుంచి కొని దానిని అక్కడ రాజధాని కట్టాలని ఆయన ప్లాన్ చేశారు.
పంట భూములు.
అంత అవసరం లేదు.
ఎస్.
అందుకనే ఇప్పుడు అందరికీ కూడా అనుమానాలు వస్తున్నాయి. అసలు 500 ఎకరాల్లో రాజధాని నిర్మాణం చేయొచ్చు అని శివరామకృష్ణ కమిటీ చెప్పినప్పుడు 33,000 ఎకరాలకి ఎందుకు ఆయన మొగ్గు చూపెట్టారనేది నెంబర్ 1.
అవును.
సో ఇందులో ఏమైనా స్వార్థ ప్రయోజనాలు ఉన్నాయా అనేది ప్రజల్లో ఒక రకమైనటువంటి ఒక ఆలోచన, ఒక అనుమానం అనేది క్రియేట్ అయింది.
ఎస్.
ఇంకా రెండో పాయింట్ ఏంటంటే, ఆయన 2014లోనే అన్నాడు, అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, ఇప్పుడు అమరావతిలో రాజధాని నిర్మాణం చేయడానికి కనీసం 2029-30 సంవత్సరం అవుతుంది అన్నాడు. అంటే అప్పటి నుంచి ఒక 15 సంవత్సరాలు వెయిట్ చేయాలి. అంటే 15 సంవత్సరాల్లో మీరు 33,000 ఎకరాల్లో రాజధాని నిర్మాణానికి, అంతేకాకుండా 1,09,000 కోట్లు కావాలన్నాడు. శివరామకృష్ణ కమిటీ 5,000 కోట్లు చాలన్నాడు. 5,000 నుంచి 10,000 కోట్ల రూపాయలతో మీరు ఇక్కడ రాజధాని నిర్మాణం చేసుకోవచ్చు అని చెప్పాడు.
అవును
సో మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఒక ప్రపోజల్ని పక్కన పెట్టి రెండో ప్రపోజల్కి వైపు ఎందుకు ఆయన వెళ్ళడం జరిగింది? సో దీనివల్ల అక్కడ రైతులు కూడా పాపం నష్టపోయి ఉండొచ్చు, మరి వాళ్ళు కూడా వాళ్ళ ప్రయోజనాలు కూడా దెబ్బతిని ఉండొచ్చు, వాళ్ళకు ఒక ఆశ అంటూ పుట్టించడం జరిగింది.
అవును.
మరి అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ రైతులకు ఏమైనా అలాంటి నష్టాలు జరిగి ఉంటే మేము దాన్ని సరిచేస్తామని కూడా ఆయన మాట ఇచ్చారు.
ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, కానీ దానికి అది జరగకుండా అడ్డుపడుతున్నారు.
అవును సార్. అవును. ఎస్.
సో ఇవన్నీ కూడా అందులో చాలా అంశాలు ఇముడున్నాయి. మరి మామూలుగా సింపుల్గా వెళ్ళిపోయేదానికి పెద్ద సమస్యగా ఇది క్రియేట్ చేసుకున్నటువంటి గత ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దాన్ని మళ్ళీ ఏ విధంగా సరి చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా మళ్ళీ దాన్ని మనం ప్రూవ్ చేసుకోవాలి, ఆయన ఏదైతే ఆలోచన చేస్తారో అది కరెక్ట్ అని చెప్పడానికి నానా తంటాలు పడుతున్నారు.
ఎస్.
ఆ పరిస్థితి రాకుండా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారంటే, 3 ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, ఒక సమన్వయంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, ఒకే ప్రాంతం కాకుండా 1,09,000 కోట్లు మీరు రాయలసీమకు 40,000 కోట్లు ఇవ్వండి,
అవును.
నార్త్ ఉత్తరాంధ్రకి ఒక 40,000 కోట్లు ఇవ్వండి, ఇక మిగతా 29,000 కోట్లు కావాలంటే మీరు వాళ్ళకి ఇచ్చేయండి.
అవును.
ఇక మధ్యలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, కృష్ణా, గుంటూరు డెల్టా ప్రాంతాలు ఏవైతే గోదావరి ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళు అభివృద్ధి చెందారు బాగా. ఎందుకు వాళ్ళు అభివృద్ధి చెందారంటే వాళ్ళకి నీటి సదుపాయం ఎక్కువ, ఇరిగేషన్ ఎక్కువగా డెవలప్ అయింది.
ఉంది. అవును. అవును.
గ్రీన్ రెవల్యూషన్ కూడా అక్కడే మొట్టమొదటి సక్సెస్ అయింది. ఈ పచ్చ విప్లవం అనేది అక్కడే విజయవంతం అయింది. కాబట్టి అనేక కారణాల వల్ల వాళ్ళు అక్కడ అభివృద్ధి ప్రయోజనాలు పొందారు. అలాగని వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలని మేము కూడా కోరుకుంటున్నాం.
అంతే కదా సార్.
అంటే అందరూ కూడా అదే కోరుకుంటారు. సీఎం గారు కూడా 3 ప్రాంతాల్లో ఈ విధంగా చేస్తే సమాన అభివృద్ధి, సమగ్రమైన అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, విశాఖపట్నాన్ని ఒక రాజధానిగా పెడితే ఇది గ్రోత్ ఇంజిన్గా పనిచేస్తుంది.
అవును. సమాన అభివృద్ధి.
దీని ద్వారా ఉత్పత్తి అయినటువంటి అనేక ప్రయోజనాలు అవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలకి చెందుతాయి అనేటువంటి ఒక సమగ్రమైన ఆలోచన, ఒక నిర్దిష్టమైన ఆలోచన, ఒక విజన్ నాయకుడిగా చేసినటువంటి ఆలోచన, దానికి రాజకీయంగా ఆలోచన చేసి దానికి ఇది కాదు అది కాదు అనేసి అనవసరమైన కాంట్రవర్సీ చేసి న్యాయస్థానాల్లో అనేక రకాలైన చిక్కులు, సిబ్బందులు క్రియేట్ చేసి అది అమలు చేయకుండా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
ఎస్. రైట్.
అది నేను జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా కూడా ఉన్నాను ఈ పరిపాలన వికేంద్రీకరణకి.
అవును సార్.
మరి అందుకని నేను ఈ విషయాలన్నీ కూడా మీకు చాలా క్లియర్గా చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీ ఉంది ఇందులో.
అవునవును సార్. అంటే ఒక జనం గుండెల్లో ముద్ర వేయలేకపోయారు.
అంటే వేయలేకపోయారు.
ఎస్, అంతే అంతే.
ఎందుకంటే ఆయన ఒకేసారి ఆకాశానికి నిచ్చెన వేయాలనుకోవడం సాధ్యం కాదు.
అవునవును. Yes.
First మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ పీడిత దళిత వర్గాలు, సామాన్య మానవుడు, వాళ్ళ తాలూకా పరిస్థితి ఏంటి, వాడి పేదరికం ఏంటి, వాడి విద్య పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా మీరు ముందు ఆలోచన చేయాలి.
Yes.
ముందు వాడిని ఒక వ్యక్తిగా అక్కడ నిలబెట్టడానికి, సమాజంలో వాడికి ఒక సాధికారత కల్పించి ఒక స్టేటస్ క్రియేట్ చేయడానికి, ఇది ఆయన అంబేద్కర్ ఏదైతే ఆశయాలతో ఆయన ఆ రోజు రాజ్యాంగంలో అనేక విషయాలు ప్రస్తావించారో వాటిని నిజంగా చేస్తున్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
Thank you very much sir.
Thank you. నమస్కారం.
ఇది ప్రజా ప్రయోజనాలే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం వల్లే ఆయన తన మార్కు చూపించారు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలుస్తున్నారన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు అమరావతి లాంటి నిర్మాణాలు చేపట్టడం, లేదంటే ఒక సంక్షేమ రంగాన్ని పూర్తిగా విస్మరించడం, రకరకాల హైప్ చేసుకునే ప్రయత్నాలు చేయడం వల్ల ఆయన ఇప్పటికి కూడా ఒక స్థానాన్ని పొందలేకపోయారన్న భావన కూడా వ్యక్తమవుతుంది. మొత్తం మీద ఈ మార్క్ అనేది ప్రస్తుతం రానున్న ఎన్నికల్లో కీలకమైన పరిణామంగా మారబోతుంది అనడంలో సందేహం లేదు. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.